హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్కి సంబంధించి వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ ఇస్తారు. అవి కనుక ఫాలో కాకపోతే ఎవరైనా కనుక కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద ఎన్నికల కమిషన్కి, then ఎన్నికల కమిషన్ ఏం చేస్తారు, ఈ అధికారుల్ని ట్రాన్స్ఫర్ చేయటమో సస్పెండ్ చేయటమో చేస్తారు. అలా నిన్న ఈ గుంటూరు రేంజ్ ఐజీతో సహా 5 ఎస్పీలని ట్రాన్స్ఫర్ బదిలీ అండ్ ఐఏఎస్ ఆఫీసర్లు 3 బదిలీ. ఎవరు వీళ్ళంతా అంటే ప్రాపర్ వేలో ప్రోటోకాల్ ఫాలో అవ్వని వాళ్ళు అండ్ ప్రాపర్ వేలో ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఫాలో అవ్వని వాళ్ళు. అన్నింటికి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ స్టిల్ జగన్మోహన్ రెడ్డికి వైసీపీ వాళ్ళకి అనుకూలంగా ఉంటూ ప్రతిపక్షాలకు ఇబ్బంది కలిగిస్తూ ఈ వ్యవస్థలని మేనేజ్ చేస్తూ వైలేషన్ పాల్పడుతున్నటువంటి వాళ్ళు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఫోన్ ట్యాపింగ్లో పట్టుబడి ఉన్న కొంతమంది అధికారులు, పోలీసులు, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆనాడు అధికారంలో ఉంది బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళు ఏం చెప్తే అది మేము అదే చేసాం, మా తప్పే ఉందని అంటున్నారు. బట్ వాళ్ళు వైలేషన్ పాల్పడ్డారు, తీసుకుని లోపలేసారు, కఠినమైన శిక్షలు పడతాయి. ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు కూడా పోతాయి, వాళ్ళు సస్పెండ్ గురయ్యారు. ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు జస్ట్ ట్రాన్స్ఫర్లు అవుతున్నారు, మేబీ కొంతమంది సస్పెండ్ కూడా అయ్యే అవకాశాలు ఉండొచ్చు. రేపు గవర్నమెంట్ మారితే వీళ్ళ మీద ప్రాపర్ విచారణ చేస్తే చాలామంది ఇప్పుడు దొరుకుతారు అన్నమాట, నో డౌట్ అసలు ఇందులో. ఇప్పుడు రేపు వీళ్ళ మీద విచారణ లోతుగా చేసినప్పుడు సేమ్ వాళ్ళు అధికారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పించేయడమే మా బాధ్యత, సో మేము చేసామో అదంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి, లేదంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి, పెద్దారెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే as per constitution or as per law and order వీళ్ళు తప్పు చేసిన వీళ్ళు లోపలికి వెళ్తారు, వీళ్ళ జీవితాలు నాశనం అవుద్ది. రాజకీయ నాయకులు బాగానే ఉంటారు, మహా అయితే రాజకీయ నాయకులు కూడా కొంత శిక్ష పడే అవకాశం ఉండదు, అది ఒకరికి ఇద్దరు. బట్ అధిక మొత్తంలో నష్టపోయేది ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఇంత పెద్ద చదువులు చదువుకొని రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఈ దేశంలో మీరు ఎలా ఉండాలి అసలు? ఇదే పద్ధతి. ఇన్ని చదువులు చదువుకొని ఇన్ని ఎగ్జామ్లు పాస్ అయ్యి the best వేలో ఉండాల్సినటువంటి మీరు రాజకీయ నాయకుల దగ్గర తొత్తులుగా ఉంటామో, వాళ్ళు బానిసలుగా ఉంటామో, వాళ్ళు ఏం చెప్తే చేస్తూ ఉంటామంటే ఏంటి అసలు ఇంత దారుణమా? సిగ్గేసి నిజంగా ఇటువంటి ఉద్యోగం చూస్తూ ఉంటే.